రాముడు ప్రపంచాన్ని అంతా ప్రేమిస్తాడు. కానీ పక్కన ధర్మం వచ్చిందనుకోండి, ప్రపంచాన్ని పక్కన పెట్టి ధర్మాన్నే ప్రేమిస్తాడు. ధర్మమే ముఖ్యం, ధర్మమే ఊపిరి. అదేవిధంగా లక్ష్మణుడు ప్రపంచాన్ని ప్రేమిస్తాడు, ధర్మాన్ని ప్రేమిస్తాడు. కానీ రాముడు వస్తే రాముడే ఊపిరి, ఇవన్నీ పక్కన పెడతాడు. నా అన్నకు ఇంత అన్యాయం జరుగుతుంటే నేను ఎందుకు ఉండాలి అని అంటే అప్పుడు రాముడు లక్ష్మణుడిని అర్థమయ్యేటట్టు చెప్తాడు, తప్పు నాయన, ధర్మం కాదు. ఆయన ఎవరు? నిన్న మనకేం చెప్పాడు? రామా నువ్వు రాజు కావాలన్నావు, మనమందరం సంతోషపడ్డాం. ఈ రాజ్యం ఎవరిది? ఆయనది. ఇవాళ వద్దు అంటున్నాడు, అది వినాల్సిందే మనం. తండ్రిని మనం గౌరవించాల్సిందే, తండ్రిని గౌరవించకపోతే ఎట్లా అని చెప్పి రాముడు అంటాడు. ఇది ధర్మం అంటాడు. తను నిన్ను ఇస్తా అంటే సంతోషపడ్డాం, ఇవాళ ఇవ్వనంటే మనం ఆయన మీద ద్వేషం పెంచుకోవాలి, తప్పు అది. ఈ రాజ్యం ఆయనది, ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు అని చెప్పి ఈ మాదిరిగా ఒక ధర్మం నేర్పిస్తాడు.